హాయ్ దోస్తులు, మేమైతే రిలయన్స్ డిజిటల్కి వచ్చేసాము. ఇది చూడనీకి ఒకటే షాప్ లెక్క ఉంది కానీ ఇలా తీరొక్క తీరు ఐటమ్స్ దొరుకుతాయంట. ఇక లోపలికి రాగానే గీడ లైన్గా సెల్ ఫోన్లు అన్నీ పెట్టిర్రు. ఎవరివై ఉంటాయి గిన్నిగనం ఫోన్లు. మెల్లగా ఒకటి తీసుకుందామని చూస్తే పీకుతుంటే వెళ్తలేవు అవి, ఫిక్స్ చేసి పెట్టినట్టుర్రు. అయ్యో, ఇవి సంతలల్లో జాతకాలు చెప్పే మిషన్ గీడుంది. చెవులోకి పెట్టుకుంటే నా జాతకం చెప్తుందా మరి?
Oh no.
జర నా జాతకం ఎట్లుందో మంచిగా చెప్పే తల్లి. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి సంవత్సరం అవుతుంది. నా ఛానల్ ఫేమస్ అవుతుందా కాదా, నా భవిష్యత్ ఏంది జర చెప్పు.
Oh no.
సోనిక మంచిగా ఉంది కానీ ఇదేం చెప్తలేదు మరి. ఏం చెప్పాలా అబ్బా అని మిషన్ కూడా ఆలోచిస్తున్నట్టుంది. ఇదైతే బాగా నచ్చింది నాకు. ఇలా ఏ పాట వస్తలేదని ఇక నేనే ఇట్లా మ్యూజిక్ కొట్టుకుంటున్నా. డుప్ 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 అని చెవులో సపోర్ట్ వస్తుంది ఇది కొడుతుంటే. ఇదేంటిది ఏబిసిడీలు అన్నీ ఉల్టా పల్టున్నాయి. ఈ సిటీ చదువులు ఏందో అర్థమే కాదు నాకైతే.
Oh no.
ఇట్లా వంకర తింకరున్న ఏబిసిడీలను కూడా కరెక్ట్గా ఒత్తుతురంటే అందుకే అంటారేమో సిటీ చదువులు సిటీలో చదవాలి అని. ఇదేందో తోపుడు బండి లెక్క మంచిగా ఉంది, జుర్ర జుర్ర పోతుంది ఇలా తిప్పుతుంటే. నాకు తెలిసి ఇలా బట్టలు పెట్టుకొని పోతారు కావచ్చు ఎక్కడైనా పోయినప్పుడు. అబ్బా ఇదన్నా మెల్లగా తీసుకుపోతే బాగుండే కదా ఈడికెళ్ళి. ఇది తీసుకుందామంటే అమ్మ చూసింది రయ్యాకి ఆంటీ ఆడబెట్టి పో అని బెదిరిస్తుంది నన్ను. షీ, తీసుకుందాం అనుకున్నా.
Oh no.
గిన్నెగానం ఫ్రిడ్జ్లు లైన్గా పెట్టుకోరు, ఒక్క దాంట్లో ఏం పెట్టలేదు, అన్నీ ఖాళీగానే ఉన్నాయి. ఈ మీ దాంట్లో ఏమన్నా ఉన్నాయేమో చూద్దాము. హాయ్, గిల్లేమో ఉన్నట్టుంది తినేది. అమ్మ నాకు అందుతలేదు, తీయనీకి వస్తలేదు. ఇంకో దాంట్లో చూద్దాం, ఒక దాంట్లో కాకపోతే ఇంకో దాంట్లో పెడతారు. ఇల్లేమో క్రీమ్ బిస్కెట్లు పెట్టిర్రు కలర్ కలర్వి. ఈ అట్ట ముక్కలే బిస్కెట్లు మంచిగా తిందాం అనుకున్నా. గిన్నె అన్నం పెట్టిర్రు, అన్నీ ఉత్తగానే ఉన్నాయి. ఏమన్నా సలసలే తిందామంటే ఒక్కటి కూడా లేదు ఇలా. ఇల్లేంటివి పుస్తకాలు కూడా పెట్టుకుర్రమ్మ లోపట, చదువు చల్లగా ఉండాలనేమో.
Oh no.
గిన్ని గనం ఫ్రిడ్జ్లు చూసి మస్తు మురిసిపోయినా, ఏమన్నా చల్లచల్లగా తిందామని. అన్నీ ఖాళీ. వావ్, ఐస్ క్రీమ్ ఉన్నట్టుంది ఇది. ఈ అట్ట ముక్కలు ఎందుకు పెట్టిరో ఏమో. గిన్ని గనం సౌండ్ బాక్సులు ఉన్నాయి కానీ ఒక్క పాట పెడతలేరు.
ఇక ఇంత దూరం వచ్చినందుకు ఏదో ఒకటి కొనుక్కొని పోవాలి అనిపిస్తుంది. గిన్నికన్నా మొక్కతన్న చూసినా కల్లా మనసు ఊరుకుంటుందా? ఇక ఈ బ్యాగ్ మీద గిట్లా కూర్చుంటే గుంజుకపోతే బాగుండు ఎవరైనా నన్ను. ఈ అంకుల్ అయితే నా వెనక వెనక తిరుగుతుండ్రు అయ్యా. ఇక ఇవి తీసుకుపోయేటట్టు లేదు కానీ అవి ఏడున్నాయి ఆడ పెట్టేద్దాం, ఇక తర్వాత వచ్చినప్పుడు చూద్దాంలే. అయితే ఇంతకు మేము ఎందుకు వచ్చినామంటే ఫోన్ కొనడానికే వచ్చినాము. ఇక మా డాడీ ఫోన్ కొనే ప్రాసెస్లో మా డాడీ ఉన్నాడు, నేను అక్కడిక్కడ తిరుగుకుంటా ఎంజాయ్ చేసుకుంటా నేనున్నా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో అయితే మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. సో మా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి. చేయడం వలన మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? సో మా ఫోన్ అయితే చూసేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోస్ మంచి క్లారిటీతోటి వస్తాయి మీకు. Bye friends.
అమ్మో అమ్మో, చాలా విచిత్రంగా ఉంది.